ఇప్పటికే తన పార్టీ మీద తనకు నమ్మకం లేదు, తన గెలుపు మీద నమ్మకం లేదు, తన కార్యకర్తల మీద నమ్మకం లేదు. ఓపెన్ గానే చెప్పేశారు Pawan కళ్యాణ్ గారు. మనకు అధికారంలోకి వచ్చే అంత స్తోమత లేదు, పోల్ మేనేజ్మెంట్ చేసే అంత కెపాసిటీ లేదు, బూత్ కమిటీలు వేసే అంత స్థాయి లేదు, కనీసం పట్టుమని ఒక యాభై మందికి భోజనాలు పెట్టే అంత సమర్థత లేదు, అంత ఆర్థిక మూలాలు ఆర్థిక శక్తి ఉన్న నాయకులు మనకు లేరు అంటూ ఆయన ఓపెన్ గానే చెప్పేశారు. ఇప్పుడు ఏకంగా గతంలో Janasena బరిలోకి దిగినప్పుడు Janasena అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో చాలా మంది పదివేలు, పన్నెండు వేలు, ఒక్కొక్క చోట ఇరవై వేలు ఓట్లు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు కనీసం మినిమం పన్నెండు వేల ఓట్లు, కొన్ని వెయ్యి, రెండు వేలు, మూడు వేలు వాళ్ళు వదిలేసిన కనీసం పన్నెండు వేల ఓట్లు తెచ్చుకున్న నియోజకవర్గంలో అభ్యర్థుల మీద కూడా నమ్మకం లేదంట Pawan కళ్యాణ్ గారికి అనేది. అందుకే తాజాగా లోకం మాధవ్ని సీటు మార్చబోతున్నారు నెల్లిమర్ల నుంచి, నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి టీడీపీకి సంబంధించిన క్యాండిడేట్ని బరిలో దింపబోతున్నారని ప్రచారం జరుగుతుంది. అంటే నిజంగా పన్నెండు వేల ఓట్లు సాధించుకున్న రెండు వేల పంతొమ్మిదిలో పన్నెండు వేల ఓట్లు సాధించుకున్న ఒక మహిళా అభ్యర్థిని కూడా నమ్మకపోతే, నిజంగా ఆ సీటు కనుక మార్పు జరిగితే ఇంకా ఎన్ని స్థానాల్లో ఎంత గతంలో ఎంత బలం ఉన్నా బా భారీగా ఒక ఇరవై వేలు పాతిక వేలు పైన వచ్చిన వాళ్ళ వాళ్ళకి మాత్రమే సీట్లు ఇస్తారా? అలా అయితే ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎన్ని సీట్లు ఇవ్వగలుగుతారు? మిగిలిన ఇలా తక్కువగా ఉన్నాయన్నీ కూడా తెలుగుదేశం పార్టీ గతంలో ఎన్ని వచ్చినాయి చూస్తే ఖచ్చితంగా Janasena మీద ఎక్కువ సీట్లు ఎక్కువ ఓట్లే వస్తాయి. అలాగని చెప్పి ఎక్కువ ఓట్లు ఇక్కడ టీడీపీకి వచ్చింది కానీ ఇచ్చుకుంటా పోతే మొత్తం ఇరవై నాలుగు స్థానాలు వాళ్ళకి ఇచ్చేయాల్సి వస్తుంది, ఒక రెండు ఈయన ఉంచుకొని, ఈయనకి ఎక్కువ వచ్చినాయి కాబట్టి అప్పుడు భీమవరం నుంచి, కాకపోతే ఈయన భీమవరం నుంచి బరిలో దిగట్లేదు అనేది. అంటే ఒక రకంగా ఇలా మార్పు అనేది ఇప్పటికే జన సైనికులు ఒక నైరాస్యంలో ఉన్నారు, ఒక అయోమయంలో ఉన్నారు. మళ్ళీ వాళ్ళని ఇంకా రెచ్చగొట్టడం, వాళ్ళని ఇంకా అయోమయంలోకి తోసేసేలాగా Pawan కళ్యాణ్ గారి నిర్ణయాలు ఉంటున్నాయా చూద్దాం.